ఈ మధ్య కాలంలో వరుస షాకింగ్ సంఘటనలు వింటూ వచ్చాము. ఓ పక్క సమంత తన తండ్రిని కోల్పోయింది అన్న విషాదం నుండి తేరుకోకముందే ఇప్పుడు ఇటు బుల్లితెర రంగానికి అటు వెండితెర రంగంలోనూ నటిగా రాణించి మంచి గుర్తింపు సంపాదించుకుంది కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త అందరినీ షాక్కి గురిచేసిన సంఘటన.
శోభితా శివప్ప ఇలాంటి నేపథ్యంలోనే
కన్ను మూసిన శోభిత శివప్పకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఆవిడ పోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త గురించి వెలుగులోకి వచ్చిన ఓ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఈమె కన్నడ రంగానికి చెందిన ఒక యాక్ట్రెస్. ముందు కన్నడ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటించిన మొదటి సినిమాతో మంచి యాక్ట్రెస్గా గుర్తింపు. ఆ తర్వాత స్టార్ కాస్ట్ పాన్ ఇండియా మూవీగా విడుదలై సంచలనం సృష్టించిన K G F one, K G F two, U turn మరియు మర్డర్ వంటి సినిమాలలో నటించింది. తనదైన పాత్రలతో ప్రేక్షకులను అలరించి కన్నడ సినిమా ఇండస్ట్రీలో మంచి స్థానాన్ని సంపాదించుకుంది. అలా యాక్ట్రెస్గా రాణిస్తూనే ఇటు బుల్లితెరపై తనకు వచ్చిన అవకాశాలను కూడా వినియోగించుకొని బుల్లితెర స్టార్ సీరియల్ యాక్ట్రెస్గా రాణించింది. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే శోభిత శివప్ప మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితురాలు. అది ఎలాగయా అంటే ఫస్ట్ డే ఫస్ట్ షో అన్న సినిమాతో తెలుగు యాక్ట్రెస్గా పరిచయమైంది. అలా తెలుగులో పలు సినిమాల్లో కనిపించడం, అంతేకాకుండా తెలుగు డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించి అలరించింది. సీరియల్ అయితే సీరియల్ యాక్ట్రెస్గా మరియు వెండితెర మీద నటించే యాక్ట్రెస్గా కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే హైదరాబాద్కి చెందిన సుధీర్ రెడ్డి అనే వ్యక్తిని ప్రేమించి రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకుంది. పెళ్ళైనప్పటి నుంచి ఇటు బుల్లితెర రంగానికి అటు వెండితెర రంగానికి దూరంగా ఉంటూ వచ్చింది. కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటూ రకరకాల పోస్టులతోనూ వీడియోలతోనూ ఎప్పుడూ అప్డేటెడ్గా ఉండేది మన శోభిత. అయితే అలాంటి శోభిత అది ప్రేమ వివాహం. పెద్దల అంగీకారంతో ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా హైదరాబాద్కి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన సుధీర్ రెడ్డిని పెళ్లి చేసుకుంది. ఆవిడ గచ్చిబౌలిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో ఉంటున్నట్లుగా కూడా తెలిసింది. అయితే ఈ మధ్య కాలంలోనే ఆవిడ తన భర్త మరియు పలువురు స్నేహితులతో కలిసి గోవాకి కూడా వెళ్ళింది. భర్తతో కలిసి వెకేషన్ ని ఎంజాయ్ చేయడం మాత్రమే కాకుండా ఎంతో హ్యాపీగా ఉన్నానని ఎన్నో సందర్భాల్లో ఆమె సిస్టర్తోనూ తన తల్లిదండ్రులతోనూ తన ఫ్రెండ్స్తోనూ ఎంతో హ్యాపీగా మాట్లాడుతూ వచ్చింది.
ఇదిలా ఉంటే
శోభిత ఇలా అకస్మాత్తుగా కన్ను మూసిన తర్వాత ఆమె కుటుంబ సభ్యులని, అంతేకాకుండా శోభిత భర్తని మరియు తన అత్తమామలని పోలీసులు ఎంక్వైరీ జరపగా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక శోభితాని ఎప్పుడూ కోడలిగా చూడలేదని, సొంత కూతురులా చూసుకున్నామని, అంతేకాకుండా ఆమె భర్త సుధీర్ రెడ్డి మరియు శోభితాలు ఎంతో హ్యాపీగా ఎప్పుడూ అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాళ్ళని, వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు కూడా లేవజేశారట.
తెలియ
ఇదిలా ఉంటే శోభిత కూడా తన భర్తతో ఎంతో హ్యాపీగా ఉన్నానని, తనని బాగా చూసుకుంటున్నాడు అంటూ ఆవిడ తన తల్లిదండ్రులతోనూ తన స్నేహితులతో కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది.
ఇదిలా
ఇలా ఉంటే పట్టుమని ముప్పై ఐదేళ్లు కూడా నిండకుండానే ఆత్మాహుతికి పాల్పడి కన్ను మూసిన శోభిత గదిలో ఓ సూసైడ్ లెటర్ కూడా దొరికినట్లుగా తెలుస్తోంది. ఇక దానిలో everything perfect, if you want to commit suicide you can do it అని రాసి పెట్టినట్లుగా తెలుస్తోంది.
ఇక ఆ లెటర్ని పోలీసు దర్యాప్తులోకి తీసుకోవడం, ఇలా ఎందుకు రాసింది, ఎవరిని ఉద్దేశించి రాసింది అంటూ శోభిత కాలం చేసిన తర్వాత రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్న నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ బుల్లితెర ఇండస్ట్రీ ద్వారా అందరికీ సుపరిచితురాలుగా నిలిచిన ఓ నటి కన్నుమూయడంతో ఎన్నో రకరకాల ప్రశ్నలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్న శోభిత భర్త గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.